ని ఈ కార్యక్రమంకి వచ్చిన భూపేణ గారికి నా ఉదయపూర్వక వందనాలు నేను మహేందర్ని మా చోటు పెళ్లి నేను నిజామాబాద్లో రియన్స్ కాలేజ్ ఆఫ్ హోటల్ మేనేజ్మెంట్ స్థాపించడం జరిగింది టెన్త్ ఫెయిల్ అయినా సరే ఇంటర్ పాస్ అయిన సరే డిగ్రీ డిగ్రీ చదువుకున్న విద్యార్థులకు మంచి ఉద్యోగ అవకాశాలు దేశ విదేశాలలో షార్ట్ టైంలో వాళ్ళ ఉద్యోగం లైఫ్ స్థిరపడే విధంగా దేశ విదేశాలలో పంపించడం జరుగుతుంది షార్ట్ టైం కోర్స్ ఉంటుంది అందుకోసమే ఎటువంటి అవగాహన లేదు కాబట్టి మన విలేజెస్లో కానీ ఆ విదేశాన్ని కొద్ది ఈ కార్యక్రమం జరిపించడం జరుగుతుంది నాకు అందరి మీ సహకారం కావాలి మీ సపోర్ట్ కావాలి థ్యాంక్ యూ నా ఈ కార్యక్రమం ధన్యవాదాలు